ఎదురేలే. మోపిన పాదం స్టేషన్ ఘన్పూర్ ప్రజలిస్తారు మీకామోదం. ఆనికొండ.
పల్లెల్లో రైతన్నల సంబురాలు చూడరా. ఇది చూడలేక పెద్దాయన రగులుతున్నది. మళ్ళా బీఆర్ఎస్ జెండా. పులి సప్పుడే వింటెరా గజ్జులునికింది. ఎత్తిండురా ఆత్మగౌరవదారులయ్యా, ఎత్తిండురా.
యూరియా దొరుకుతలేదు, యూరియా దొరుకుతలేదు. ఇంటింటికి పెళ్ళైన వాళ్ళకు 2500 ఇస్తానని కాంగ్రెస్ ఇచ్చిందా? ఈ చేనులన్నింటికి తాగునీరు ఇవ్వాలని, వీటన్నిటికి మన పంటలకు నీళ్ళు ఇవ్వాలని, యూరియా ఇవ్వాలని ఇక్కడి నుంచి వెళ్ళి
మాట్లాడారు. మేము వేస్తామయ్యా, మేము వేసినాం. ఎవడో ఎక్కడో గెలిచిండు.
అయితే కాంట్రాక్ట్ నువ్వు అది నువ్వే
మేము వేసినాం. మీకు ఈయన గెలవాలని వేసినాం కానీ రేవంత్ రెడ్డి గారి దినాలు అయితే కానీ పోరు పోరు.
కదా. Night 2 o'clock.
Sir, మొత్తం మొత్తం టోటల్ మన గవర్నమెంట్కి ఇప్పటికి 5 గంటలు కరెంట్ తీసేస్తారు.
16 hours. అదే చెప్తాను, ఆయన మీరు పై నుంచి వెళ్ళి అక్కడే కట్ అవుతుందా? మీకు టైం చెప్తే మీరు
2 నిమిషాలు.
జై తెలంగాణ. ఈరోజు ఇక్కడికి వచ్చే ముందే నేను అధికారులతో మాట్లాడడం జరిగింది. శాలపల్లికి 100% నీళ్ళు వస్తాయి. ఇక్కడ ఉన్న కుంటలు కానీ పైన ఉన్న చెరువు కానీ మొత్తం కూడా నిండిన తర్వాతనే మళ్ళీ కిందికి వెళ్ళే ఏర్పాటు ఉన్నది. ఇప్పటి వరకు రూపాయలు అంటే 104 కోట్లలో ఇప్పటి వరకు 48 కోట్ల పని అయింది. కానీ బిల్లు మాత్రము ఉట్టి 8 కోట్లు మాత్రమే చెల్లించడం వల్ల, సకాలంలో బిల్లు రాకపోవడం వల్ల కాంట్రాక్టర్ పని సరిగా చేయట్లేదు. దానివల్ల ఇక్కడ స్థానిక మనమందరం కూడా కష్టపడి బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిపించిన కడియం శ్రీహరి నమ్మక ద్రోహం చేసి బిడ్డ కోసము పార్టీ మారి ఇక్కడ ఈ పనులు సాగునీరు సమృద్ధిగా రావడానికి సకాలంలో యూరియా అందించాలనే ఉద్దేశంతో రైతులకు మద్దతుగా ఈరోజు పాదయాత్ర కార్యక్రమం చేస్తున్నాం. సో ఈ పాదయాత్రకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సహకరిస్తూ.